అందరికీ ఆన్ చేయనువా?
ఉమ్.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి ముఖ్యమైన మొక్క దగ్గరికి వచ్చినాం. ఆ మొక్క గురించి మీకు ఎవరికి తెలియదు, ఒక నాకు తప్ప.
ఉమ్.
ఇది ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క ఎటువంటి మొక్క అంటే మీకు చూసి చూడడానికి అది పనికిరాని మొక్కగా ఉంటుంది. ఈ మొక్కలో ఉండే విలువ మీకు తెలియదు.
ఉమ్.
ఈ మొక్క పేరు వచ్చి పారిజాతం మొక్క. బాగా పరిశీలించండి. ఇది ఎప్పుడు చూసినా సంవత్సరంలో ఇరవై నాలుగు నెలలు పూత పూతూనే ఉంటుంది. అది దీని యొక్క ప్రత్యేకత. దీని పువ్వుని ఎప్పుడూ శివుని పూజకి ఉపయోగిస్తారు. ఈ పారిజాతం పుష్పాలని లేనిదే శివుని పూజకి ఉపయోగించరు. అదేవిధంగా ఈ మొక్క కానీ ఇంటి వద్ద పెంచుకుంటే ఆ ఇల్లు చాలా పుంజుగా ఉంటుంది. ఇది పారిజాతం మొక్క యొక్క ప్రత్యేకత.
ఏడబా?
సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుదాం.